Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day 15 of international yoga day special ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ కొండా సచిన్ భరద్వాజ్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే eyesight problems and also eye fatigue. Eye fatigue అంటే ఏంటండి? మనం ప్రతిరోజు ఫోన్ స్క్రీన్ చూసి చూసి చూసి, టీవీ స్క్రీన్లు చూసి చూసి చూసి, ఆఫీస్లో ఏమో మానిటర్లు చూసి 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 ఏమవుతుందండి, కళ్ళు ప్రతిరోజు స్ట్రెయిన్ అయిపోతున్నాయి కదా. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కళ్ళు తెరిచి ఉంచాలి, ఫోన్ చూసుకునేటప్పుడు, ఆఫీస్లోను, టీవీ, ఇంట్లోకి వచ్చాక ఎంటర్టైన్మెంట్ టీవీ, బయటికి వెళ్ళామంటే సినిమా చూడాలంటే స్క్రీన్ని చూడాలి. సో ఇంత లైట్ ఎప్పుడు కూడా కళ్ళ మీద పడి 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 ఏంటంటే ఐస్ ఫెటీగ్ అయిపోతాయి అన్నమాట. ఈజీగా చూస్తుంటే పిల్లల్లో కళ్ళజోడు వచ్చేస్తుంది అండ్ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, డార్క్ సర్కిల్స్ వచ్చేస్తాయి. సో I fatigue అంటాము, అన్నిటిని కలుపుకుని I fatigue అనేది మాట అంటాం అన్నమాట. సో వీటికి ఎటువంటివి చేయాలి అనేవి యోగాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకోబోయే చిన్న ఎక్సర్సైజ్ ఏంటంటే కప్పింగ్ అనమాట. కప్పింగ్ your eyes ఎలా చేయాలి? ఇలా ఈ చేతులు ఉన్నాయి కదా, వీటిని ఇలా కప్లా చేసుకుని ఇలా కళ్ళ మీద పెట్టుకోవాలన్నమాట. బట్ ఎట్లా పెట్టుకోవాలి అని అంటే ఫస్ట్ దీన్ని ప్రతిసారి ఒక 21 టైమ్స్ రబ్ చేసి అప్పుడు పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు 3 సార్లు చేయాలి. ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. సో 21 టైమ్స్ ఫాస్ట్గా రబ్ చేసుకోండి. తర్వాత కళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళ మీద పెట్టుకొని ఒక 10 సెకండ్లు అట్లాగే ఉంచేసుకోండి. చీకటిగా ఉండాలన్నమాట, కళ్ళకి ఎటువంటి లైటు పడకూడదు. 10 సెకండ్లు అయిపోయిన తర్వాత చేతులు వేడి తగ్గిపోతే మెల్లగా ఓపెన్ చేసుకోండి. మళ్ళీ చేద్దాం. చేతులు రెండు తీసుకుని స్టార్ట్ రబ్బింగ్, రెండింటిని బాగా నలపండి 21 టైమ్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21. కళ్ళ మీద పెట్టుకోండి. వెచ్చగా ఉంటుందండి, కళ్ళన్నీ కూడా వెచ్చగా ఉండి హ్యాపీగా ఫీల్ అవుతాయి కళ్ళు. అలాగే ఉంచండి ఒక 10 సెకండ్లు. ఎటువంటి లైట్ లీక్ ఉండకూడదు, పిచ్ డార్క్ ఉండాలండి, చీకటిగా ఉండాలి కళ్ళు. 10 సెకండ్లు అయిపోయింది. తర్వాత మెల్లగా రిలాక్స్. ఇది మళ్ళీ మూడోసారి కూడా చేసేద్దాం. Okay, let's start.
Relax, relax. ఇప్పుడు చూసుకోండి మీ కళ్ళు ఎలా ఉన్నాయి, రిఫ్రెషింగ్గా ఉన్నది కదా. ఒక కీరా దోసకాయ కట్ చేసుకుని ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు పెట్టుకుంటే వచ్చే అంత రిలాక్సేషన్ మీకు వచ్చింది కదా. ఇదే అన్నమాట. ఇదే మన చేతిలో ఉన్న పవర్. ఏంటంటే మన చేతిలోనే శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం వేడి చేసి వెచ్చగా కళ్ళకి ఇలా పంపించామన్నమాట. సో దీన్ని కప్పింగ్ అంటారు. సో ఇది ప్రతిరోజు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. బాగా టైర్డ్ అయిపోయాను అనుకున్నారనుకోండి, జస్ట్ ఆఫీస్లోనే ఇట్లా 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 అనేసుకుని పెట్టేసుకోవచ్చు. మార్నింగే లేసారు, మార్నింగే లేసాక కూడా చేసుకుంటే మీకు ఫ్రెష్గా ఉంటుంది. ఓకే, మీకు ఎప్పుడు టైర్డ్గా అనిపిస్తే అప్పుడు చేసేసుకోవచ్చు, నో ఇష్యూస్. ఇప్పుడు రెండో దానికి వెళ్దామండి. రెండో ఎక్సర్సైజ్ వచ్చేసి I rotation exercise అనమాట. ఐస్ని మనము ఎప్పుడు కూడా ఏం చేస్తామండి, ఫోన్ ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది అంటే ఫోన్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి ఇక్కడికే ఇంతే చూస్తాం మనం. మన కళ్ళకి అసలు ఎంత డిస్టెన్స్ ఉన్నదండి, ఆల్మోస్ట్ 135 డిగ్రీస్ కనిపిస్తుంది. అంటే ఇది 180 అనుకోండి, 180 కనిపించదు, బట్ ఆల్మోస్ట్ మీకు 135 to 150 degrees వరకు మొత్తం అంతా ఇలా ఫీల్డ్ ఆఫ్ వ్యూ అంతా కూడా ఉంటుంది అన్నమాట. ఇంత దూరం కనిపిస్తుంది యాక్చువల్లీ. ఇలా పెడితే చేతులు కనిపించవు కదా. సో బట్ మనం అంతా చూస్తున్నామా అంటే కళ్ళతో ఈ మూల ఈ మూల చూస్తున్నామా, చూడట్లేదు. ఫోన్ ఎంత ఉంటుంది, ఫోన్ ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ చూసేస్తాం. లేదంటే ల్యాప్టాప్ స్క్రీన్ ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుంది, ఇక్కడ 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 చూస్తాం. టీవీ అన్న అంతే, దూరంలో ఉంటుంది కాబట్టి ఇంతే ఉంటుంది కదా. సో మన కళ్ళని ఎక్కువ మూవ్ చేయట్లేదు. సో ఇప్పుడు టైం వచ్చింది, కళ్ళని మొత్తం కూడా మూవ్ చేద్దాం. ముందుగా up and down, eyes up, ఫుల్గా అప్ చూడండి. ఇప్పుడు డౌన్, ఇట్లా 10 సార్లు చేద్దాం. Up down, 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 up down. Relax. ఇప్పుడు సైడ్స్, అప్ అండ్ డౌన్ చేసాం కదా, ఇప్పుడు సైడ్స్. రైట్తో స్టార్ట్ చేసుకోండి, లెఫ్ట్తో ఎండ్ చేయండి. Right left, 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 right left. Very good. 10 times అయిపోయింది కదా. రిలాక్స్.
ఇప్పుడు అప్ అండ్ డౌన్ అయిపోయింది, సైడ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు రొటేషన్. ఇక్కడ స్టార్ట్ చేసుకుని అలా తిప్పుకుని రండి. స్టార్ట్ చేద్దాం. 1, క్లాక్ వైజ్ తిప్పండి ఫస్ట్. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Now anti-clockwise. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Very good. ఇక్కడతో I exercises అయిపోయాయి. అప్ అండ్ డౌన్ చేసాము, సైడ్ టు సైడ్ చేసాము, అండ్ రొటేషన్స్ కూడా clockwise and anti clockwise చేస్తాం కదా. సో ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, అసలు మీరు కళ్ళతో నాకు తెలిసి చాలామందికి కళ్ళు స్ట్రెయిన్ వచ్చేస్తూ ఉండి ఉంటాయి కదా. అబ్బో కళ్ళు పీకేస్తున్నాయండి నాకు, అసలు ఇక్కడి నుంచి ఇక్కడే చూస్తుంటేనే కళ్ళు పీకేస్తున్నాయండి అనే సిచ్యువేషన్లో చాలామంది ఉంటారు కదా. ఎందుకు అని అంటే మీరు అసలు ఈ మజిల్స్ని వాడట్లేదు. ఎప్పుడు కూడా ఫోన్ ఇక్కడిక్కడే చూడడంతో ఈ మసిల్స్ ఉంటాయి కదా, ఇక్కడ వరకు తిరిగేవి, ఇక్కడ వరకు తిరిగేవి కళ్ళవి, అవి మీరు వాడట్లేదు అనమాట. వాడపోయేటవరకు ఏమవుతాయండి, స్టిఫ్ అయిపోతాయి. స్టిఫ్ అయిపోయి అబ్బో ఇక్కడికిక్కడికి అంటేనే అమ్మో నా కళ్ళు లాగేస్తున్నాయండి అంటారు. అట్లా కాదు, మీరు ప్రతిరోజు చేస్తే ఆ మసిల్స్ మళ్ళీ కూడా స్ట్రెచ్ అయ్యి మళ్ళీ మీకు అంతా కూడా I fatigue పోయి మీకు పర్ఫెక్ట్గా అవుతాయి. ఓకే, ప్రతిరోజు మీరు లెగవంగానే ఇవైతే చేయండి తప్పకుండా, మీకు ఐస్ చాలా వరకు మారిపోతాయి. నెక్స్ట్ది పాదహస్తాసన. పాదహస్తాసన ఎలా చేయాలో చూద్దాం. మెల్లగా లేచి నుంచోండి. ఇందాక సూర్య నమస్కారాల్లో లాస్ట్ వీడియోస్లో మీరు చూసుంటే, నిన్న వీడియోలో చూసుంటే దాంట్లో నేను సూర్య నమస్కారాల్లో ఉంది కదా. సో ఈ పాదహస్తాసన మళ్ళీ ఒకసారి చేద్దాం. ఎలా అని అంటే మీరు జస్ట్ ఇట్లా ఉన్నారు కదా, చేతులు పక్క నుంచి పైకి, పైనుంచి మెల్లగా క్రిందికి, కింది కాలు వేళ్ళని ఇలా పట్టుకోండి. పట్టుకుని మీరు ఎంత వీలైతే అంత కిందకి ఇట్లా చూడండి. కళ్ళు మూసుకుని తల కంప్లీట్గా కిందకు ఉండాలి. తల ఇలా పైకి పెట్టద్దండి, కంప్లీట్గా కిందకు ఉండాలి.
ఇలా ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 9 8 7 6 5 4 3 2 1. రిలాక్స్. చేతులు పక్క నుంచి పైకి అండ్ రిలాక్స్. ఇది పాదహస్తాసన. ఈ ఆసనం మీరు చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మీ తలని ఇలా కిందకు ఉంచుతారు కదా, కంప్లీట్గా తలని కిందకి ఇలా ఉంచినప్పుడు ఏమవుతుందండి, బ్లడ్ అంతా కూడా తలలోకి వెళ్తుంది. తలలో ఏమున్నాయండి మనకి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మన కళ్ళు ఉన్నాయి కదా. సో కళ్ళకి ఎక్కువ బ్లడ్ వెళ్తుంది అనమాట. కళ్ళకి ఎక్కువ బ్లడ్ వెళ్ళడంతో అవి మళ్ళీ ఒక్కసారి రిజువినేట్ అవుతాయి. రిజువినేట్ అయ్యి అవి మళ్ళీ బెటర్గా ఫంక్షన్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. మీకు I fatigue అనేది కూడా పోతుంది. Okay, this is second asana. ఇప్పుడు మనము ఇంకొక ఆసనం నేర్చుకుందాము. ఈ ఆసనం ఏంటి అని అంటే సేమ్ ఇందాక ఏదైతే పాదహస్తాసనం మనం చేసి మన తలని కిందకి పెట్టామో ఇది కూడా అంతే అన్నమాట. మీకు మ్యాక్సిమం ఫ్లో ఆఫ్ బ్లడ్ తలకి కళ్ళకి వెళ్ళేటట్టు ఇది చేస్తుంది. ఏంటి అని అంటే సేమ్ ఇందాకట్లాగే మనం ఉంటాము, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. దీని పేరు పర్వతాసన. పర్వతాసన ఎలా చేయాలండి, ముందుగా ఇట్లా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత చేతులు ముందుకు జరపాలి. చేతులు ముందుకు జరిపిన తర్వాత కాలి పాదాలు ఉన్నాయి కదా, పాదాల మీద నుంచోండి. ఈ విధంగా పాదాల మీద నుంచున్న తర్వాత తలని కంప్లీట్గా ఈ లోపలికి, చేతుల లోపలికి పంపించేసేయండి. అంటే ఇట్లా బయట ఉంచద్దు, ఈ చేతుల లోపలే ఉండాలి. ఈ విధంగా ఇలా ఒక 20 సెకండ్స్ ఉందాం. 1 2 3 4 5 6 7 8 9 10 9 8 7 6 5 4 3 2 and 1. Relax.
మళ్ళీ యథావిధిగా వజ్రాసనాలోకి వచ్చేసి రిలాక్స్ అవ్వండి. చూశారు కదా పర్వతాసన. పర్వతాసన కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మన తల కింద ఉంటుంది. ఉండడంతో ఏమవుతుందంటే బ్లడ్ అనేది ఎక్కువ ఫ్లో కళ్ళకి వెళ్తుంది. కళ్ళకి వెళ్ళడంతో మన కళ్ళు ఫెటీగ్ అనేది పోతుందన్నమాట. పోయి మనకి హ్యాపీగా ఉంటుంది. లేదంటే ఊరికి కళ్ళు స్ట్రెయిన్ అయిపోయినట్టు అబ్బా అన్నట్టు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసేయడము, తలనొప్పి రావడము, లేదంటే బ్లర్డ్ విజన్. బ్లర్డ్ విజన్ అంటే చూస్తూనే ఉంటాం కానీ ఇలాగా ఇలా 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 కనిపించకపోవడము మనకి. లేదు అని అంటే లైట్ ఏమన్నా ఎదురుగా వచ్చిందనుకో అదంతా ఇలా హ్యాలోగా కనిపించడం, అంటే ఇంత లైట్ ఉంటే ఆ లైట్ చుట్టూ కూడా పొగ వచ్చేసినట్టు అట్లాగా మనకు కనిపించడం, ఇటువంటివన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒకటి కాదు, blurred vision and eye fatigue అంటే చాలా చాలా రకాలు ఉంటాయి. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు ఫేస్ చేస్తుంటే ఇప్పుడు దాకా నేను చెప్పిన ఆసనాలు మీరు తప్పకుండా చేయండి. మీరు తప్పకుండా ప్రతిరోజు చేస్తే there will be huge difference అనమాట. మీ కళ్ళు మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉండేవో అట్లా మళ్ళీ బాగా పనిచేయడం అనేది మొదలవుతుంది. లేదు నేను పట్టించుకోను అని అంటే మీరు ఇక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే, వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ చేయడం. బట్ మనం అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలండి, మన చేతిలో పనే, మీరేం రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మీకు ఈ ఆసనాలు నేను నేర్పిస్తున్నాను, మీ ఇంట్లో మీరు కూర్చుంటారు, నేను చెప్పిన ఆసనాలు ప్రతిరోజు ఒక 10 నిమిషాలు స్పెండ్ చేస్తారు, అంతే కదా. దాని మించి మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. సో ఇవి ప్రతిరోజు చేయండి, చేసి మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఇప్పుడు ప్రాణాయామంలోకి వెళ్దాం. ప్రాణాయామంలో మనం నేర్చుకోబోయే ప్రాణాయామం పేరు భ్రామరి. భ్రామరి ప్రాణాయామం ఎలా చేయాలి అనేది చూద్దాం. భ్రామరి ప్రాణాయామానికి మీరు నడుము ముందు స్ట్రైట్గా పెట్టుకోండి, ఆ తర్వాత కాళ్ళు రిలాక్స్డ్గా పెట్టుకోండి. తర్వాత రెండు చేతుల్లో చూపుడు వేలుని తీసుకోండి. చూపుడు వేలు తీసుకున్న తర్వాత ఇలా మీ చెవుల్ని మూసేసేయండి. మూసేసిన తర్వాత గాలి పీల్చుకుని దాన్ని బయటికి ఒక మకరందం అంటే తుమ్మెద ఎటువంటి సౌండ్ చేస్తుందో అటువంటి శబ్దంతో మీరు బయటికి వదిలేసేయండి. అంటే ఎలా అంటే గాలి పీల్చుకుంటారు, చెవులు మూసుకుంటారు, రిలాక్స్. మెల్లగా కళ్ళు తెరవండి. ఇది భ్రామరి ప్రాణాయామ. భ్రామరి ప్రాణాయామ మీరు చేసినప్పుడు మీకు తెలుసు, మీరు ఇంతకుముందు ప్రతిరోజు నా వీడియోస్ చూస్తే దాంట్లో చెప్పాను. భ్రామరి ప్రాణాయామ చేసినప్పుడు మీ స్కల్ అనేది వైబ్రేట్ అవుతుందన్నమాట. స్కల్లో ఏముందండి? బ్రెయిన్ ఉన్నది. అండ్ ఆల్సో ఇక్కడ ఏముందండి? ఇదంతా స్కల్లే కదా, ఇదంతా కూడా స్కల్లే, ఇదంతా ఒకటే పార్ట్. సో బ్రెయిన్ తర్వాత నియరెస్ట్ థింగ్స్ ఏంటండి? కళ్ళు. సో కళ్ళు కూడా వైబ్రేట్ అయ్యి ఆ వైబ్రేషన్కి కళ్ళు రిలాక్స్ అవుతాయి. ఇది అన్నమాట. This is why మనము భ్రామరి ప్రాణాయామ చేయాలి. చేస్తే మీ I fatigue కూడా పోతుంది, మీకు ప్రశాంతత కూడా లభిస్తుంది. సో ఇవి నేను ఇప్పుడు దాకా చెప్పిన ఈరోజు ఆసనాలు కావచ్చు, I exercises కావచ్చు, అండ్ ఈ ప్రాణాయామ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీకు I fatigue అనేది ఉండదు. అంటే మీరు ఎంతసేపు అయినా టీవీ ఆర్ లైక్ వర్క్ చేసుకుంటున్నప్పుడు, ఫోన్ చూసినప్పుడు కూడా మీకు ప్రాబ్లమ్స్ రావు. అంటే దాని అర్థం మీరు ఈ ఆసనాలు ఈ ప్రాణాయామ చేసి ఎంతసేపు అయినా టీవీ, ఎంతసేపు అయినా ఫోన్ చూసేసుకోమనండి కాదు. వాటిని తగ్గించండి, వీటిని పెంచండి. ఎక్కువ టైము యోగా చేయండి, తక్కువ టైము ఫోను స్క్రీన్ని చూడండి, ఆరోగ్యంగా ఉండండి. ఎందుకంటే ఐస్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే కాదు, మీకు 100 ఏళ్ళ వరకు కూడా ఐస్ పనిచేయాలి అని అంటే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. ఓకే, ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ రేపు ఇదే టైంకి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.